పేరేమో గొప్ప, వసతులేమో కరువు. ఆంధ్ర భద్రాద్రి శ్రీ కోదండరామాలయం లాంటి పుణ్యక్షేత్రం ఉన్న ఒంటిమిట్టలో బస్టాండు లేక ప్రయాణికులు అవస్థలు పడుతున్నా పట్టించుకునే నాథుడే లేకపోవడం గమనార్హం. పేరుకేమో మేజర్ పంచాయతీ. రోజుకు వందలాది మంది భక్తులు రామయ్య దర్శనానికి వస్తుంటారు. తీరిక లేకుండా వాహనాల రాకపోకలు జరుగుతుంటాయి. కానీ బస్టాండ్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవడంలో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చొరవ చూపకపోవడంపై ప్రజల నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. సిద్ధవటం మండలం పెద్దపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని మిట్టపల్లి గ్రామంలో పిడుగు పడడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. పిడుగు నీళ్ల ట్యాంకుపై పడడంతో పాక్షికంగా దెబ్బతిని పెచ్చులు ఊడాయి. ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.
ఈ మాల లేకుంటే ఈ మనుషులే పెద్దది మాల మాట.
సిద్ధవటం మండలం మల్లినేనిపట్నం సమీపంలోని కడప చెన్నై ప్రధాన రహదారిపై ప్రమాదవశాత్తు రెండు ఆర్టీసీ బస్సులు ఢీకొన్న సంఘటన జరిగింది. రెండు బస్సులు కడపకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఒక బస్సు పాక్షికంగా దెబ్బతింది. సంఘటనా స్థలానికి ఎస్ఐ పెద్దబోబన చేరుకొని విచారిస్తున్నారు. సిద్ధవటం మండలం మాధవరం వన్ మేజర్ పంచాయతీలోని సచివాలయం రెండులో పదహైదు రోజులుగా ప్రింటర్ పనిచేయకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ప్రింటర్ రిపేర్ చేయడానికి నిధులు లేవని కార్యదర్శి చెప్పడం గమనార్హం. తిరుపతి నియోజకవర్గం తాతాయగుంట గ్రామంలో గంగమ్మ తల్లి జాతర వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి, కొరముట్ల శ్రీనివాసులు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులు వారిరువురికి ఘనంగా స్వాగతం పలికారు. జూన్ నాలుగో తేదీన జరిగే ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా పోలీసులు ముందస్తు చర్యలు చేపడుతున్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో ఎస్పీ సిద్ధార్థ కౌశల్ ఆదేశాల మేరకు డీఎస్పీ మురళీధర్ ఆధ్వర్యంలో సబ్ డివిజన్ పరిధిలో గృహాలలో సోదాలు చేపట్టి సరైన పత్రాలు లేని బైకులు, ఆటోలను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కడప జిల్లా చక్రాయపేట మండలం గండి క్షేత్రంలోని ఆంజనేయస్వామి ఆలయంలో అన్నదానం చేయడానికి తాళ్ల పొద్దుటూరుకు చెందిన నాగేశ్వరరావు, సతీదేవి దంపతులు లక్ష రూపాయలు విరాళం అందజేసినట్లు అధికారులు వెల్లడించారు.
క్లోజప్లో.